హలో అండి, నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ మీరు ముందుకు తీసుకెళ్ళండి. దాంతోపాటు కస్టమర్సే కాదండి, ఖమ్మంలో చాలామంది కూడా మన మార్కెటింగ్ మిత్రులు మన ఛానల్ ఫాలో అవుతున్నారు. సో ఎవరైతే మన మార్కెటింగ్ మిత్రులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి, అదేవిధంగా కస్టమర్స్కి, సబ్స్క్రైబర్స్కి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి మీ అందరికి కూడా thank you so much. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ వల్లనే ఈ ఛానల్ అనేది ముందుకెళ్తుంది. సో ఇలాగనే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ మీకు ప్రతిరోజు కూడా అప్డేట్ ఇస్తుంటాను నేను. ఓకేనా? ఇల్లులు కానివ్వండి, openplots కానివ్వండి ఇస్తుంటాను. కాబట్టి మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ రావడం మీరు దాన్ని చూసి మీకు నచ్చినట్లయితే నాకు ఫోన్ చేయండి, హ్యాపీగా మీకు సైట్ తీసుకెళ్తా. ముఖ్యంగా చాలామంది కస్టమర్స్ నేను చూపించిన తర్వాత ఇంకా తక్కువలో ఉన్నాయి అంటారు. నేను చూపించి చాలా తక్కువ ప్రైస్, దాంతోపాటు వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్, క్లియర్ ప్రాపర్టీస్ ఎక్కువ చూపిస్తుంటాను నేను. ఓకేనా? లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న ఈరోజు ఒక కొత్త వెంచర్ నేను చూపిస్తున్నాను మీకు ఆల్రెడీ. ఓకే, ఇది వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది, ఖమ్మం టు దేవరపల్లి హైవే. ఇక్కడ వర్క్ జరుగుతుందండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే వెంకటేశ్వర సర్కిల్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఒక కొత్త వెంచర్ వచ్చిందండి. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి వెంటనే అన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. స్ట్రైట్కి వెళ్తే మరి పొన్నకెల్ టు సూర్యాపేట హైదరాబాద్ వెళ్తాము. ఓకే, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటున్నాము. స్ట్రైట్కి వెళ్తే వెంకటగిరి సర్కిల్ దగ్గర ఒక వెంచర్ వచ్చింది, DTCP RERA approved venture, అది చూపిస్తాను మీకు. సో ఎవరైతే ఒక 183 గజాలు, 183, 186, 200 గజాలు కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. రోజు రోజు కూడా ఖమ్మంలో డెవలప్మెంట్ ఫాస్ట్గా అవుతుందండి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఎందుకంటే ఈ జనవరి తర్వాత కూడా ఇప్పుడు వస్తున్న డిసెంబర్ కానివ్వండి, జనవరి తర్వాత రేట్లు కూడా పెరగబోతున్నాయి. సో ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు డబల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉందండి. సో లేట్ చేసుకోమాకండి. ఇదంతా కూడా వెంకటేశ్వర సర్కిల్ అంటే స్ట్రైట్కి వెళ్తే ఖమ్మం వెళ్ళిపోతాము. ఓకేనా? చూస్తున్నారు ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందో. సో ఇంకా మనం లేట్ ఎందుకు? సో తొందరగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు డబల్ త్రిబుల్ అవుతుంది. ఇక్కడ కొత్త వెంచర్ మీకు చూపిస్తున్నాను, ఇదేనండి వెంచరు. ఖమ్మం టు కురువి హైవే అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వెంకటగిరి సర్కిల్ దగ్గర వస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఇటువైపు ఫర్ ఎగ్జాంపుల్ మీకు Nelakondapalli, Kodad, Suryapet, Warangal cross road, Tallampadu, okay, Gudimalla, తర్వాత ప్రకాష్ నగర్, శ్రీనివాస్ నగర్. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఈ సర్కిల్లో, వెంకటగిరి సర్కిల్లో కావాల్సిన వాళ్ళు, వరంగల్ క్రాస్ రోడ్లో కావాల్సిన వాళ్ళు ఇక్కడ తక్కువ ధర ఉంది. ఇప్పుడు గజం ధర 13,000 రూపాయలు మాత్రమే ఉందండి. సో ఇక్కడ మీరు హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మీకు యాక్చువల్లీ 200 గజాల బిట్లు మాత్రమే ఉన్నాయి. కావాలంటే మీకు నేను 100 గజాల బిట్టు కూడా నా తరపున వస్తే మీకు ఇప్పిస్తాను. ఓకేనా? 100 గజాల బిట్టు మీకోసం.
200 అయితేనే రిజిస్ట్రేషన్ చేస్తారు. సో 100 అన్నది ఏంటంటే వేరే వాళ్ళకి మేము చెప్తాం కాబట్టి మళ్ళీ మీకు హ్యాపీగా నేను 100 ఇప్పిస్తాను. సో నా సబ్స్క్రైబర్స్కి బెనిఫిట్ నేను చేస్తున్నాను. సో ఎవరైతే ప్లాన్ చేసుకోండి, తక్కువ ధరలో కావాలి, వెంటనే ఇల్లు కట్టుకోవాలి, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉండాలి, బ్యాంక్ లోన్ కావాలి అన్న వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వరంగల్ క్రాస్ రోడ్డు ఈ ఏరియాలో కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. దాంతోపాటు మీ బంధువులకు, రిలేటివ్స్ కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి అండి. సో చాలామంది కూడా మన వీడియోను ఫార్వర్డ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా thank you so much. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ రీసెంట్గా కలవడం జరిగింది, ఫ్రెండ్స్ కానివ్వండి కలవడం జరిగింది. అన్న మీ వీడియోస్ నేను ఫార్వర్డ్ చేస్తున్నాను అని చెప్పారు. సో నాకు చాలా అయితే హ్యాపీగా ఉంది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు నేను తీసుకొస్తానండి తప్పకుండా. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కల ఉంటుందండి. ఖమ్మంలో ప్లాట్ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదంటే ఇల్లు కట్టుకోవాలి అన్న ఒక గోలు కల ఉంటుంది. సో తప్పకుండా నేనంటే క్లియర్ ప్రాపర్టీ తీసుకొస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆల్మోస్ట్ ఒక 8 ఇల్లు కంప్లీట్ అయిపోయినాయండి. సో అవన్నీ కూడా బుక్ అయిపోయినాయి. సో రైట్ సైడ్లో వర్క్ జరుగుతుంది చూస్తున్నారు కదా. సో ఈ సరౌండింగ్లో మాకు ఇల్లు కావాలి, ఇల్లు కట్టమండి, ప్లాట్ కావాలంటే రెండు ఆప్షన్ మన దగ్గరే ఉన్నాయండి. అది కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. ఓకే, అది కూడా మనం చేస్తున్నాము. మీకు 100 గజాలు అయితే 38 లక్షల్లో మనం ఇస్తున్నామండి. ఓకేనా? 200 గజాలు అయితే 64 లక్షల్లో ఇల్లు కట్టిస్తున్నాము, గమనించగలరు. సో ప్లానింగ్ చేసుకోండి. సో చాలా అద్భుతంగా ఉండి రోడ్డుకు దగ్గరలో ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్. ఇటు పెద్ద తండా వెళ్ళిపోవచ్చు, ఇటు వెంకటగిరి సర్కిల్, ఖమ్మానికి ఒక 10 నిమిషాల దూరంలో అండి. సో ఎక్కడ చూసినా ఖమ్మంలో విపరీతమైన రెంట్లు ఉన్నాయి. సో అదేదో మన ఈ యొక్క ఈఎంఐ లాగా పెట్టుకుంటే హ్యాపీగా మనకి ఇల్లు ప్లాట్ మన సొంతం అవుతుంది. సో అది కూడా ఆప్షన్ ఉంటుంది. సో మన ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్ బంధువులు ఫార్వర్డ్ చేయండి. ఎప్పుడు కూడా మీకోసం కొత్త కొత్త ప్రాపర్టీ తీసుకొస్తాను. ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.